అతను సామాన్యుడు, అనుకున్నది సాధించే అనితర సాధ్యుడతడు. తెలంగాణ నిరుద్యోగులకు అతనొక ఆశాకిరణం. గౌడ జాతిలో పుట్టిన మరో సర్దార్ సర్వాయి పాపన్న గౌడతడు. ఈ ఉద్యమాల పురిటిగడ్డపై పురుడోసుకున్న పులిబిడ్డ అతడు. ఉద్యోగ పాఠాలను చెప్పగల అధ్యాపకుడు, ఉద్యమ పాఠాలు నేర్పించగల ఉద్యమకారుడతడు, మంచి జ్ఞానాన్ని అందించే బోధకుడతడు, ఉద్యోగ నియామకాలకై పోరాడే యోధుడతడు, అజ్ఞానము నుండి విజ్ఞానముకై నడిపే అక్షరమతను. అతను నిరుద్యోగ పక్షపాతి. ప్రభుత్వం ఏదైనా, పాలకులు ఎవరున్నా నిరంతరం ప్రశ్నించే యువగొంతుక ఆయనే మన పాలకూరి అశోక్ కుమార్ సార్. తన కుటుంబాన్ని వదిలి నిరుద్యోగులకై కదిలి నిరుద్యోగులే తన కుటుంబంగా భావించే మన పెద్దన్న అశోక్ కుమార్ సార్. నిరుద్యోగ సమస్యను తన సొంత సమస్యగా భావించే ప్రజల మనిషి అతను. ఒక చేతిలో కలం, మరొక చేతిలో హలం పట్టుకున్న రైతు బిడ్డ అతడు. ఈ పేదింటి బిడ్డలకై కదిలి వస్తున్న ఖతర్నాక్ మనిషి, నిజాన్ని నిక్కచ్చిగా చెప్పగలే నికార్సైన యోధుడతడు. ఆయనే మన అశోక్ కుమార్ సార్. మలిదశ తెలంగాణ ఉద్యమకారుడు, నిరుద్యోగ ఉద్యమ రణధీరుడు. కడు పేదరికంలో పుట్టినప్పటికీ నిరుద్యోగ ఉద్యమాలకు ఆయనే పెద్దరికం. ఉద్యోగ నోటిఫికేషన్ ఏదైనా, ఉద్యమ రూపం ఏదైనా నిలబడి తలబడే యువ నాయకుడతడు. పోటీ పరీక్షల పుస్తక రచయితగా, పాఠాలు బోధించే అధ్యాపకుడిగా, న్యాయం కోసం కొట్లాడే నాయకుడిగా, అమరవీరుల ఆశయాలకు వారధిగా మన సార్ అశోక్ కుమార్ సార్. ఓ నిరుద్యోగ మిత్రులారా, అశోక్ సార్కి ఎందుకు ఓటు వేయాలి అంటే, ఓ పట్టభద్రులారా, అశోక్ సార్కి ఎందుకు ఓటు వేయాలంటే, నిరుద్యోగ మిత్రులారా, భావి భారత నిర్మాతలారా, మీ తరపున కొట్లాడిందెవరు? నీ వైపు నిలబడిందెవరు? నీకై ఉద్యమించిందెవరు? శాసన మండలిలో ప్రశ్నించే గొంతుక ఎవరు? నిరుద్యోగ సమస్యలను లేవనెత్తే నీ హక్కులకై పోరాడే వ్యక్తి ఎవరు? గత నిరుద్యోగ ఉద్యమ చరిత్ర ఏ పేజీ తిరిగి చూసినా కనపడేది అతని బొమ్మే కదా. టిఎస్పిఎస్సి పేపరు లీక్ అయినప్పుడు గ్రూప్ 2 వాయిదా విషయంలో లాఠీ దెబ్బలు తిని చెరసాలను ముద్దాడిన ఉద్యమకారుడతడు. నోటిఫికేషన్ల విషయంలో కానీ, క్యాలెండర్ల విషయంలో కానీ, గ్రూప్స్, పోలీసు నియామకాలు, డిఎస్సి, టెట్, గురుకుల ఉద్యోగాల విషయంలో ఆమరణ నిరాహార దీక్ష సైతం చేసిన యోధుడతడు. జీవో 46ను తన భుజాల మీద నిలబెట్టిన యోధుడతడు. జీవో 317 తరపున ఉద్యోగుల తరపున కొట్లాడి ప్రశ్నించే గొంతుక అతడు. టైపిస్టు ఉద్యోగాల కొరకు, స్టాఫ్ నర్సుల ఉద్యోగాల గురించి ఉద్యోగం ఏదైనా నియామకం ఏదైనా నిలబడింది, కలబడింది, కొట్లాడింది, చెరసాలను ముద్దాడింది మన అశోక్ సార్ మాత్రమే. ప్రభుత్వంపై వ్యతిరేక పోరాటం కాదు ఇది, పేదింటి నిరుద్యోగుల హక్కులకై ఆరాటం ఇది. మిత్రమా, ఏ పార్టీకి ఏ జెండాకు వ్యతిరేకం కాదు మేము. మా యొక్క 2 లక్షల ఉద్యోగాలే మా ఎజెండా. లాఠీలకు తూటాలకు ఎదురెళ్ళిన మనిషి అతడు. అక్షర జ్ఞానంలో మహారుషి. ఎవరికి తలవంచని ఇజమతడు, ఎవరి దగ్గర చేయి చాపని నైజమతనిది. తనకేమీ తాతలు సంపాదించిన ఆస్తులు లేవు, కన్నోళ్లకు కాసుల ఊసే లేదు. ఆయనకు ఉన్న ఒకే ఒక ఆస్తి ఆత్మవిశ్వాసం. ప్రతి నిరుద్యోగ నియామక గొడవని తన గొడవగా భావించే కాళోజీ కలం అతడు. పట్టభద్రుల ఎన్నిక అంటే పట్టాభిషేకం కాదు మిత్రులారా, నిరుద్యోగ ఉద్యోగ పోరాట ఆత్మగౌరవం. నిరుద్యోగుల కష్టాలు తెలిసిన ఒకనాటి నిరుద్యోగి అతడు. ఎందరినో ఈ పోటీ ప్రపంచంలో విజేతలుగా నిలిపిన ద్రోణాచార్యుడతడు. తన శ్రమనే పెట్టుబడిగా పెట్టి అక్షరాన్ని ఆయుధంగా మలచి తన కన్నోళ్ళ ఆశయాలు తలచిన తన కలంనే నిరుద్యోగ గలంగా మార్చిన మన అందరివాడు అశోక్ సార్. ఆయన అంటే తెలియని నిరుద్యోగి ఉండడు. ఆయన ఉద్యమ చరిత్ర పుస్తకం చదవని పాఠకుడు ఉండడు. కరెన్సీ కట్టలకు అమ్ముడు పోని వ్యక్తిత్వం, అధికార వ్యామోహం లేని మనిషితత్వం, అందరూ నా వాళ్ళు అనుకునేటటువంటి మానవత్వం మన అశోక్ సార్ తత్వం. నేను గెలిచినాక కూడా ఏ పార్టీకి అమ్ముడు పోనని తాను రాసినటువంటి అక్షరాల మీద ప్రమాణం చేసిన నవయుగ రాజకీయ నాయకుడతడు. ఓటు హక్కు రావడానికి కనీస వయసు 18 సంవత్సరాలు. ఓ పట్టభద్ర మిత్రులారా, మీ విద్యా హక్కులను కాపాడుకోవాలనుకుంటే, మీ నిరుద్యోగ సమస్యలను తీర్చుకోవాలనుకుంటే సీరియల్ నెంబర్ 18 మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అశోక్ సార్ను గెలిపించగలరని మనవి. మనమందరం చేయి చేయి కలుపుదాం, నిరుద్యోగ చైతన్యం అనే ఆయుధంతో అశోక్ సార్ని గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం,
అశోక్ సార్ని గెలిపిద్దాం.
ఓటేద్దాం, ఓటేద్దాం.
సీరియల్ నెంబర్ 18 పై ఓటేద్దాం.